హాయ్ అండి, welcome to Santhosha Vantalu channel. ఈరోజు నేను టేస్టీగా చికెన్ శాండ్విచ్ ఎలా చేయాలో నేర్పిస్తానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. ముందు ఒక రెండు చిన్న టమాటోలను కట్ చేసుకున్న, ఒక ఆనియన్ని, ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా salt, one tablespoon mayonnaise and కొద్దిగా చీజ్ తీసుకున్నాను. ఇక్కడ నేను చికెన్ కర్రీతో చికెన్ శాండ్విచ్ చేస్తున్నానండి. చికెన్ కర్రీతో చికెన్ శాండ్విచ్ ఏంటా అని అనుకోకండి, మీరు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. చాలా చాలా బాగుంటుంది. ఈ చికెన్ కర్రీ కూడా నేను నిన్న కట్టెల పొయ్యి మీద చేసిన చికెన్ అండి. చాలా టేస్టీగా ఉంది. ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలో నా ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇప్పుడు మనం చికెన్ శాండ్విచ్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఇప్పుడు ఒక బ్రెడ్ పీస్ తీసుకొని వన్ సైడ్ మనం మైనీస్ అనేది అప్లై చేసుకుందామండి. మంచిగా నీట్గా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బ్రెడ్ స్లైస్ తీసుకొని దానికి గ్రేవీ మంచిగా అప్లై చేసుకుందామండి. చికెన్ గ్రేవీయే. ఈ చికెన్ గ్రేవీ అప్లై చేసుకొని ఒక పీస్ని మొత్తం స్మాష్ చేసి బ్రెడ్ మీద పెడదామండి. ఇది చికెన్ స్టఫింగ్ అండి చికెన్ శాండ్విచ్లోకి. ఇప్పుడు దానిపైన కొద్దిగా అన్ని ఉల్లిగడ్డలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగంత సాల్ట్ తీసుకొని దానిపైన చల్లుకుందామండి. ఇప్పుడు దాని మీద చీజ్ అంతా పెట్టుకుందాం. ఇప్పుడు మైనీస్ అప్లై చేసిన బ్రెడ్ స్లైస్ దానిపైన కప్పేసి రెండు వైపులా ఆయిల్ వేసి ప్యాన్ పైన కాల్చుకుందామండి. టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందామండి. Chicken gravy with mayonnaise and cheese, onions and టమాటోస్తో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇలా చాలాసార్లు చేసుకున్నానండి. ఇలాగ కర్రీ మిగిలిపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మనం ఇలా చేసుకున్నామంటే మనకి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అవుతుందండి. టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ అది కూడా. చికెన్ శాండ్విచ్ ఎవరికి నచ్చదండి, ఇది నా ఫేవరెట్ డిష్.
ఇలా తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని కెచప్తో సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన చికెన్ శాండ్విచ్ అనేది రెడీ అండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. Please like my video, share and subscribe to my channel so that నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా తీసుకొస్తానండి. Thank you. Bye bye.